అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే ఎంత గొప్ప ఫలితం లభిస్తుందో ఈరోజు కార్తీక పురాణము ఇరవయవ అధ్యాయంలో తెలుసుకుందాము. పవిత్రమైన కార్తీక మాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న కార్తీక పురాణంలో భాగంగా కార్తీక వ్రత మహత్యాన్ని గురించి వశిష్ఠుడు జనకునితో వివరించిన విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. చాతుర్మాస వ్రత ప్రభావము విన్న జనక మహారాజు వశిష్ఠునితో, ఓ మునివర్య, కార్తీక మాస మహత్యాన్ని ఇంకా వినాలనే కోరిక కలుగుతుంది. ఈ వ్రత మహత్యానికి చెందిన ఇంకా ఏవైనా విశేషాలుంటే నాకు ఉదాహరణలతో తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు వశిష్ఠుల వారు, ఓ రాజా, కార్తీక మాస మహత్యాన్ని గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన సంవాదం ఒకటి ఉంది, చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇరవయవ రోజు కథను ఇలా ప్రారంభించారు. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహామునిని చూసి, ఓ అత్రిముని, నువ్వు విష్ణువు అంశతో పుట్టావు కనుక నీకు కార్తీక మాస మహత్యాన్ని గురించి పూర్తిగా తెలుసుంటుంది, నాకు దాని గురించి తెలియచేయి అని కోరాడు. అప్పుడు అత్రిముని అగస్త్యమునితో, నువ్వడిగిన ప్రశ్న ఎంతో ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదాలతో సమానమైన శాస్త్రాలు, ఆరోగ్య సంపదకు మించిన సంపద ఈ భూలోకంలో ఇంకొకటి లేదు. శ్రీమన్నారాయణుని కంటే గొప్ప దైవం కూడా లేదు. ఏ మానవుడైనా కార్తీక మాసమందు నదీ స్నానం చేసి శివకేశవుల ఆలయంలో దీపారాధన చేస్తే లేదా దీపదానం చేసినా కలిగే ఫలితము అపారము. ఇందుకు ఒక కథ ఉంది, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగారు. త్రేతాయుగంలో పురంజయుడనే సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొని రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడు. అతడు సమస్త శాస్త్రాలు చదివి సమర్థుడై న్యాయంగా తన ప్రజలను కన్నబిడ్డలలా కాపాడుతూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. క్రమంగా పురంజయుడిలోని మంచి లక్షణాలు మాయమైనాయి. అతడు అమితమైన ధనాశ చేత, రాజ్యాధికారినన్న గర్వం చేత బుద్ధిహీనుడై దయాదాక్షిణ్యాలు లేక ప్రవర్తించసాగాడు. దేవుని బ్రాహ్మణుల మాన్యాలు లాక్కొని పరమలోభి అయి దొంగలను చేరదీసి వారితో దొంగతనాలు చేయిస్తూ అందులో కొంత వాటా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులను చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచాక అతని దుర్మార్గాలు నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగాది రాజుల చెవిన పడింది. వారంతా తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాది సైన్యంతో అయోధ్య నగరంపైకి దండయాత్రకు వచ్చారు. నగరానికి నాలుగు వైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని ముట్టడించి యుద్ధానికి సిద్ధపడ్డారు.
ఈ విషయం గూఢాచారుల వలన తెలుసుకున్న పురంజయుడు తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అయితే శత్రుపక్షం వారి యొక్క బలం ఎక్కువగా ఉండటంతో, తన బలగం తక్కువగా ఉండటంతో కొంత ఆలోచించాడు. అయినా వెనకడుగు వెయ్యక సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బలాలతో యుద్ధానికి సిద్ధమై సింహనాదం చేసి రణరంగంలోకి కొదమసింహంలా దూకాడు. అగస్తముని అత్రిమునుల సంవాదాన్ని గురించి ఇక్కడి వరకు చెప్పి వశిష్ఠుడు ఇరవయవ రోజు కథను ముగించాడు. ఇది స్కందపురాణే కార్తీక మహత్యే వింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. అగస్తముని అత్రిమునుల సంవాద అగస్తముని అత్రిమునుల సంవాదాన్ని గురించి ఇక్కడి వరకు చెప్పి వశిష్ఠుడు ఇరవయవ రోజు కథను ముగించాడు. Karthika Puranam ఇరవయవ అధ్యాయం సంపూర్ణం.